భూమి దున్ని నాటు వేసి ఆరుగాలం పంటను కంటికి రెప్పలా కాపాడుకునే రైతన్నకు గుర్తింపు లేకుండా పోతుంది. కష్టం ఒకరిదైతే లాభం మరొకరి చేతుల్లోకి వెళ్తుంది. లోపభూయిష్ట విధానాలతో కౌలు రైతులు కడుపు మండిపోతుంది. సాగు చేసేవాడు కౌలు రైతైతే ప్రభుత్వ సాయం మాత్రం భూ యజమాని ఖాతాల్లోకి చేరుతోంది. ఇలా ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు లక్షల మంది కౌలు రైతులది ఇదే దుస్థితి. కౌలు రైతుల సాగు కష్టాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
కౌలు రైతులకు ప్రభుత్వ సాయం ఎందుకు అందడం లేదు? కౌలు కార్డుల విషయంలో తలెత్తుతున్న సమస్యలేంటి? H M T V special focus.
కష్టం ఒకరిది, లాభం వేరొకరిది. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో కౌలు రైతుల దుస్థితి. జిల్లా వ్యాప్తంగా మూడు లక్షల మందికి పైగా కౌలు రైతులున్నారు. వీరంతా వరి, మొక్కజొన్న వంటి ఆహార పంటలు పండిస్తున్నారు. వీరంతా పంట సాగుపై ఆధారపడే జీవనం సాగిస్తున్నారు. భూ యజమానుల వద్ద ఎకరం మొదలు పది, పదిహేను ఇలా ఒక్కో రైతు తన కష్టాన్ని నమ్ముకుని కౌలుకు తీసుకుంటుంటారు. అలా కౌలుకు తీసుకున్నది మొదలు భూమి దున్నడం, నారుమడులు వేయడం, నాట్లు నుండి పంట చేతికి అందే వరకు కంటికి రెప్పలా పంటను కాపాడుకుంటారు. మధ్యలో అకాల వర్షాలు, తుఫాన్లు ఇలా గండాలు దాటుకుని పంట చేతికందే సమయానికి ధాన్యం కొనుగోలు కష్టాలు అవన్నీ దాటి దళారులకు పంటను తెగనమ్మితే చివరకు మిగిలేది నష్టాలు. చేసిన కష్టం కూడా చేతికి అందడం గగనంగా మారుతోంది. ఇదేంటి, ప్రభుత్వం రైతు భరోసా పేరుతో ఆదుకుంటోందిగా, గిట్టుబాటు ధర కల్పించి పంట కొంటున్నారుగా, సాగు కోసం రుణాలు ఇస్తున్నారుగా అనుకుంటున్నారా? ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ప్రభుత్వం రైతులకు ఇచ్చే రాయితీలు, రుణాలు, రైతు భరోసా ఇలా ఇవేవీ కౌలు రైతులకు అందకుండా వారి కళ్ల ముందే భూ యజమాని జోబులోకి చేరిపోతున్నాయి.
ఏడు ఎకరాలు కౌలు చేస్తున్నానండి. కౌలుదారు కార్డు అడిగానండి ఈఆర్ఓ గారిని, కోవలెళ్ళి మీకు రాదన్నారు. వాళ్ళకి అసలు గవర్నమెంట్ తరఫున నాకేమీ రూపాయి రాలేదండి. మేము సొంతంగా రూపాయలు బయట నుంచి అప్పులు తెచ్చి కొనుక్కుంటున్నాం. ఎకరానికి ముప్పై వేలు కాడికి పెట్టుబడి అవుతుందండి. అన్నీ సవ్యంగా వస్తే వస్తాయండి, లేకపోతే లాస్ పడవలసి వస్తుంది.
కౌలు రైతులను ఆదుకునేందుకు రెండు వేల పదకొండులో అప్పటి సర్కారు భూ అధీకృత సాధికార చట్టం తెచ్చింది. ఈ చట్టం ద్వారా కౌలు రైతులు రుణార్హత కార్డులు పొందవచ్చు. ఇలా జగన్ సర్కారు అధికారంలోకి వచ్చే ముందు వరకు కౌలు రైతులు ఈ చట్టం ద్వారానే రుణార్హత కార్డులు పొందేవారు. ఇలా జిల్లాలోని మూడు లక్షల మంది కౌలు రైతుల్లో గతంలో రెండు లక్షల ఇరవై వేల మందికి పైగా రుణార్హత కార్డు ద్వారా పంట సాగు రుణాలు పొందేవారు. కానీ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది పంట సాగుదారు హక్కు చట్టం పేరుతో కొత్త చట్టం అమల్లోకి తెచ్చారు. పాత చట్టం రద్దు చేశారు. ఈ కొత్త చట్ట ప్రకారం కౌలు రైతులకు పంట రుణాలు పొందాలంటే పంట సాగుదారులు హక్కు పత్రాలు సమర్పించాలి. పదకొండు నెలల పాటు భూ యజమానితో కౌలు ఒప్పందం పత్రం రాసుకోవాలి. భూ యజమాని దీనిపై సంతకం పెట్టాలి. అలా యజమాని అంగీకారంతో ఒప్పందం పత్రం రాస్తేనే కౌలు కార్డు వస్తుంది. ఈ కౌలు ఒప్పందం పత్రంలో పదకొండు నెలల పాటు కౌలుకి ఇస్తున్నట్లు భూ యజమాని సంతకం చేయాల్సి ఉంటుంది. ఇక్కడే వచ్చింది అసలు సమస్య. ఇలా యజమాని సంతకం పెట్టాలంటే ససేమరా అంటున్నాడు. మీకు కౌలు కార్డు వస్తే మాకు రుణాలు తెచ్చుకోవాలంటే ఎలా అంటూ ఎదురు ప్రశ్నిస్తున్నారు.
ఒక అర ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం. డైలీ వానల వల్ల ఉడిచింది మళ్ళీ రెండోసారి ఉడుచుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మాకు బోల్డు పెట్టుబడి అయిపోతుంది. ఈ రైతుల దగ్గర ఇది కౌలు కార్డులు ఇస్తామన్నారు కదా, అయ్యేమో రైతులు జడిసిపోతున్నారు, మాకు ఇవ్వట్లా. వాళ్ళకి ఏమైనా భరోసా ఇస్తే మాకు కౌలు కార్డులు ఏమైనా వచ్చినాయి అనుకో, పైనుంచి మాకు నిధులు ఏమైనా వస్తాయి. అదే పదిహేను వేలు ఏదో అన్నారు కదా, అవి వస్తాయని అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఇవ్వట్లేదు. మరి వాళ్ళు ఇవ్వట్లేదంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంది, వాళ్ళకి రావని వాళ్ళ బాధ వాళ్ళది. మరి వాళ్ళ సొంత పొలం కదండి, వాళ్ళు సంతకం పెడితేనే మాకు వస్తుంది అంటున్నారు. సంతకం పెట్టకపోతే రాదుగా మాకు.
జిల్లాలో ఏకంగా తొంభై శాతం మంది భూ యజమానులు తాము కౌలుకు ఇచ్చిన రైతులకు ఒప్పంద పత్రంపై సంతకం చేసేందుకు ససేమరా అంటున్నారు. కౌలు రైతులకు కౌలు కార్డు ఉంటేనే వ్యవసాయంలో కనీసం పెట్టుబడి సహాయం అందుతుంది. పండిన పంట గిట్టుబాటు ధరలకు అమ్ముకునే అవకాశం వస్తుంది. వ్యవసాయ పరికరాలు సబ్సిడీతో రాయితీ లభిస్తాయి. పంట బీమా పొందవచ్చు. పండించిన పంటను నేరుగా తన పేరుతోనే గిట్టుబాటు ధరకు అమ్ముకోవచ్చు. అదే కౌలు కార్డు లేకపోతే రైతు పేరుతో పంటలను కొనే అవకాశం లేదు. ఇలా ఒకటేమిటి, కౌలు కార్డు లేకపోతే రైతు వ్యవసాయం చేయాలంటే ప్రాణాలు పణంగా పెట్టాల్సిన దుస్థితి నెలకొంది.
మాకు కౌలు కార్డు ఇవ్వడానికి డౌట్ ఉంటుంది. ఆ డౌట్ మీద కొంచెం వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఎవరో ఇస్తున్నారు కానీ అందరూ ఇవ్వట్లే. ఖర్చులు కూడా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఐదు వేలు మినిమం ఇప్పుడు నాటు వేయాలంటే ఐదు వేలు మినిమం కానించి ఇక్కడ పైన ఇల్లుని బట్టి ఇంకా అవకాశాన్ని బట్టి ఎవరికాళ్ళే అడుగుతుంటారు, ఇవ్వక తప్పదు.
దీంతో కౌలు కార్డులు లేక జిల్లాలో కౌలు రైతులు అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి పంట సాగుపై పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. నష్టాలు వస్తే అప్పులు తీర్చలేక బలవన్మరణాలకు పాల్పడాల్సిన దుస్థితి నెలకొంది. పంట సాగు చేయకపోయినా భూ యజమాని మాత్రం రుణాలు పొందుతున్నాడు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ ఏడాదిలో పంట రుణాలు పదివేల కోట్ల రుణాల లక్ష్యం పెట్టుకున్న అధికారులకు ఇందులో ఖరీఫ్లో ఆరు, రబీలో నాలుగు వేల కోట్లు రుణాలు ఇస్తున్నారు. వీటిలో తొంభై శాతం రుణాలు భూ యజమానులకు చేరుతుంటే కౌలు రైతులు మాత్రం నష్టాలు, అప్పులతో నలిగిపోతున్నారు.
కౌలు రైతులు అనేది రైతులు సంతకాలు పెడతాకి జడుతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం నువ్వు చేస్తావు, ఇంకో సంవత్సరం ఇంకో వాళ్ళు చేస్తారు, వాళ్ళకి మేము పెట్టే మా మాకు వచ్చే రుణాలు అయిపోతాయి అని రైతులు వాళ్ళు జడుస్తున్నారు. వాళ్ళకి కొద్దిగా జగన్ గారు ఏం చేయాలంటే కొద్దిగా వివరంగా చెప్పి వాళ్ళ చేత మాకు సంతకాలు పెట్టిస్తే మాకు అందే రుణాలు కొద్దిగా పిండి అని, కౌలుకి వచ్చే డబ్బులని, దాని మీద వచ్చే రుణం అని మాకు అంతే కొద్దిగా పొలాలు వడ్లకి మనకి అమ్ముకుంటా కానీ డైరెక్ట్గా అమ్ముకుంటాకి మిల్లర్స్కి డైరెక్ట్గా మాకు ఐపీ కేంద్రంలో కౌలు కార్డు ఉంటే అమ్ముకుంటా డైరెక్ట్గా డబ్బులు పడతా కానీ దేనికైనా మాకు ఆ కార్డు అనేది ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అది దాన్ని మాత్రం మేము జగనన్న గారిని కోరుకుంటున్నాం.
అర్హత లేకపోయినా పంట రుణాలు తీసుకుంటున్న ఎక్కువ శాతం భూ యజమానులైతే రుణం పొందిన డబ్బుని తిరిగి కౌలు రైతులకు అధిక వడ్డీలకు పంట సాగుకు అప్పుగా ఇస్తున్నారు. రైతులను ఆదుకుంటున్నామని వరుస పథకాలు ప్రవేశపెడుతున్న ప్రభుత్వం తెలుసుకోవాల్సిన పచ్చి నిజం మాత్రం సాగు చేసేవారికి సాగు సహాయం అందటం లేదనేది. ఇలా జిల్లాలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన కౌలు కార్డు విధానంలో మూడు లక్షల మంది కౌలు రైతుల్లో నేటికి తొమ్మిది వేల మందికి లోపు మాత్రమే కౌలు కార్డులు తీసుకున్నారు. మిగతా వారికి భూ యజమానికి ఒప్పంద పత్రం విషయంలో సమస్య తలెత్తడంతో కౌలు కార్డులు పొందలేకపోయారు.
ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన రెండు వేల పంతొమ్మిది పంట సాగుదారు హక్కు చట్ట ప్రకారం పంట సాగుదారు హక్కు పత్రాలు కౌలు రైతులకు అందడం లేదు. ఎందుకంటే భూ యజమాని పదకొండు నెలలకి కౌలు రైతుతో కౌలు ఒప్పందం చేసుకుని ఆ ఒప్పంద పత్రం మీద సంతకం పెడితేనే కౌలు రైతులకి పంట సాగుదారు హక్కు పత్రాలు వచ్చే పరిస్థితి ఉన్నది. నూటికి తొంభై ఐదు శాతం మంది భూ యజమానులు ఎవరు కూడా కా పంట సా కౌలు ఒప్పంద పత్రాల మీద సంతకాలు పెట్టడానికి ముందుకు రావడం లేదు. ఫలితంగా వాళ్ళ కౌలు రైతుల కార్డులు వచ్చే పరిస్థితి లేదు. గత సీజన్లో చూస్తే ఎల్ఈసి కార్డులు, లోన్ ఎలిజిబిలిటీ కార్డులు ఉన్నప్పుడు కౌలు రైతులకి దాదాపు జిల్లాలో రెండు లక్షల ఇరవై వేల మంది కౌలు రైతుల కార్డులు వచ్చినాయి. ఇవాళ సీసీఆర్సీ కార్డులు పెట్టిన తర్వాత ఇరవై వేల మంది కూడా కౌలు రైతుల కార్డులు అందని పరిస్థితి ఉన్నది. ప్రధానంగా భూ యజమానుల ఒప్పంద పత్రాలకు ముందుకు రాకపోవడం ఇది కారణంగా ఉంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది పంట సాగుదారు హక్కు చట్టంలో ఉన్న ప్రధానమైన నిబంధన, భూ యజమానంతో ఒప్పంద పత్రం రాసుకోవాలనే నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధన తొలగించి ప్రభుత్వం నేరుగా కౌలు రైతులను గుర్తించి కార్డులు ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ఇప్పుడున్న పరిస్థితిలో కౌలు రైతులకు న్యాయం జరగాలంటే కొత్త చట్టంలో భూ యజమానితో కౌలు ఒప్పందం నిబంధన తప్పనిసరిగా సవరించాల్సిన అవసరం ఉంది. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వమే నేరుగా గ్రామ సచివాలయం, రెవెన్యూ, వ్యవసాయ శాఖ, స్థానిక అధికారుల సమన్వయంతో కౌలు రైతులను సర్వే ద్వారా గుర్తించాలి. వారికి నేరుగా కౌలు కార్డులు ఇవ్వాలి. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా వారం పది రోజుల పాటు కౌలు రైతుల సర్వే కార్యక్రమం నిర్వహించాలి. పశ్చిమ బెంగాల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కౌలు రైతులను అతి తక్కువ రోజులలోనే గుర్తించి పంట పొలాల్లోనే కౌలు కార్డులు మంజూరు చేశారు. ఉభయ గోదావరి జిల్లాల్లో వ్యవసాయ సాగులో అత్యధిక శాతం కౌలు రైతులే. ఆత్మహత్య సంఖ్య కూడా వీరిలోనే ఎక్కువగా ఉంటుంది.
కౌలు రైతులకు కౌలు రైతు కార్డులుంటేనే రుణాలు ఇస్తామంటూ ప్రభుత్వం చెప్తోంది. ఈ కార్డులు కావాలంటే భూ యజమానులు సంతకాలు పెట్టాల్సిందే.
ఇందుకు భూ యజమానులు ససేమీరా అంటున్నారు. ఈ పరిస్థితిలో ఒక పక్క కౌలు గుర్తింపు కార్డులు లేక, మరోపక్క రుణాలు పొందలేక కౌలు రైతులు బయట నుండి అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. దీంతో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కౌలు రైతులు ఏమాత్రం కూడా ప్రభుత్వ సాయం అందక తీవ్రంగా నష్టపోతున్నారు.